అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనుర్మాసం, పుష్యమాసం, శ్రావణ మాసం ఇలాంటి కొన్ని మాసాలలో విష్ణు సహస్రనామ పారాయణ మనందరం చేస్తూ ఉంటాం. సామాన్యంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా విష్ణు సహస్రనామం చాలా వరకు చదవడం వచ్చు. నేనైతే గత 30 సంవత్సరాల నుంచి విష్ణు సహస్రనామం స్తోత్రం చదువుతూనే ఉన్నాను విడవకుండా. అలా మా ఇంట్లో అలా అలవాటు అయిపోయింది. నాకేంటంటే నేను విష్ణు సహస్రనామం చాలా గొప్పగా చదువుతాను, తప్పులు లేకుండా చదువుతాను అని ఒక చిన్న ప్రౌడ్ అనమాట, గర్వం అనమాట. కానీ నాకు తెలియలేదు, దాంట్లో కూడా నేను తెలిసి తెలియకుండా 30 ఏళ్ళ నుంచి కొన్ని కొన్ని అక్షర దోషాలు చదువుకుంటున్నాను అని. ఏదో ఒక పుస్తకం ఫాలో అవుతాం కదా, ఆ పుస్తకాన్ని చూస్తూ చదువుతున్నాను. మనందరికీ అందుబాటులో ఉండే పుస్తకాలు మీకు తెలుసు, దాంట్లో చాలా అక్షర దోషాలు ఉన్నాయి. దాంతోపాటు అకార ప్రశ్లేషలు కూడా. ఇది అకార ప్రశ్లేష అన్నది కొత్త మాట కావచ్చు, కానీ విష్ణు సహస్రనామంలో అకార ప్రశ్లేషలు ఎక్కువగా ఉంటాయి. ఉండవలసిన చోట ఉండవు, ఉండకూడని చోట ఉన్నాయి ఆ పుస్తకంలో అయితే. అలా అకార ప్రశ్లేషలు ఉన్నవి, చదవకూడని తప్పులు, దోషాలు. ఇంకా ఏం చదువుతున్నాం అంటే మనం విష్ణు సహస్రనామం ప్రతి 8వ అక్షరం దగ్గర ఆపి చదువుకోవచ్చు. అలాగే 16 అక్షరాలు కూడా చదువుకోవచ్చు. అనుష్టుప్ ఛందస్సులోనే ఉంటుంది కదా. లలితా సహస్రనామ స్తోత్రమైన విష్ణు సహస్రనామ స్తోత్రమైన అనుష్టుప్ ఛందస్సులోనే ఉంటుంది. లలితా సహస్రనామ స్తోత్రం అయితే కొన్ని కొన్ని శ్లోకాల దగ్గరికి వచ్చేసరికి 8వ అక్షరం దగ్గర ఆపడానికి కుదరదు. కానీ విష్ణు సహస్రనామంలో ప్రతి 8వ అక్షరం దగ్గర ఆపి చదువుకోవచ్చు. అలా ఆపి చదువుకునే విషయంలో కూడా మనం ఎన్నో రకాలైనటువంటి తప్పులు, దోషాలు చదివేస్తున్నాం. కొన్ని దోషాలు నేను ముందు కూడా మీకు చెప్పాను. శ్రీరామ్ సమృద్ధి వారు లలితా సహస్రనామ పఠన పుస్తకము, లేఖన పుస్తకము, సంపుటీకరణ పుస్తకం, అలాగే సహస్రనామాలు ఉన్నటువంటి పుస్తకము, 4 పుస్తకాలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అవి నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఈ 4 పుస్తకాలతో పాటు వాళ్ళు విష్ణు సహస్రనామాన్ని కూడా రిలీజ్ చేశారు. అది మా గురువు గారే లక్ష్మీ నరసింహం గారే, ఆయన సాక్షాత్తు ఆయన సంస్కృత పండితుల వారు కాబట్టి ఆయన 80+ అనమాట ఆయన వయస్సు. అలాంటి వయసులో ఆయన ఈ స్తోత్రాలన్నీ కూడా ఆయన దగ్గర మేము నేర్చుకోవడం జరుగుతోంది. దాన్నే వాళ్ళు ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని కూడా రిలీజ్ చేశారు. ఈ పుస్తకం చూసి నేను చదువుకునేంత వరకు కూడా దీంట్లో నేను ఎన్ని రకాలైనటువంటి తప్పులు చదువుతున్నాను, చిన్న చిన్న తప్పులే అవన్నీ నాకు ఈ పుస్తకం చూసి చదువుకోవడం వల్ల తెలిసింది. నేను మీకు గతంలో విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని కూడా రికార్డ్ చేసి పెట్టాను మన ఛానల్లో, అది ఈ పుస్తకంలోనే చూసి చదివాను అనమాట.
ఈ పుస్తకం చూడండి, సాధన చెయ్యాలి అనుకున్న వాళ్ళు, తప్పులు చదువుతున్నామేమో అనుకునే వాళ్ళు ఈ పుస్తకంలో చూసి సాధన చేసుకోవడానికి వీలుగా 5 సార్లు ఇక్కడ ఇచ్చారు ప్రతి శ్లోకాన్ని కూడా. ఈ పుస్తకంలో అకార ప్రశ్లేషలు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు అవి కూడా మనకి క్లియర్గా ఈ శ్లోకాల్లో తెలిసిపోతుంది. అంతేకాదు ఈ విష్ణు సహస్రనామ స్తోత్రము పూర్వపీఠిక ఉత్తర పీఠిక రెండూ కూడా ఖచ్చితంగా చదవాలి. పూర్వపీఠిక ఉత్తర పీఠికతో పాటు మొత్తం విష్ణు సహస్రనామం చివరి దాకా కూడా, ఆఖరి శ్లోకం చూశారు కదా, చిట్ట చివరి శ్లోకం దాకా కూడా పూర్ణంగా ఎటువంటి అక్షర దోషాలు లేకుండా ఉన్నటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రం ఈ పుస్తకం, లేఖన పుస్తకం. చిన్నపిల్లలకి మనం విష్ణు సహస్రనామం నేర్పించాలి అనుకున్నా కూడా రోజుకి ఒక్క శ్లోకం వాళ్ళకి ఎప్పుడు కుదిరితే అప్పుడే, వాళ్ళకి మళ్ళీ ప్రత్యేకంగా మీరు నియమ నిబంధనలు అవన్నీ చెప్పేశారంటే రాసే శ్లోకం కూడా రాయరు. చిన్నపిల్లలు దైవ స్వరూపులు అని చెప్తాం కాబట్టి వాళ్ళు కనీసం ఒక్క శ్లోకం కూడా వాళ్ళకి నేర్పే ప్రయత్నం చేస్తే అది కూడా ఇలా రాయడం ద్వారా వాళ్ళకి తెలుగు అక్షరాల యొక్క గుర్తింపు వస్తుంది. విష్ణు సహస్రనామం కూడా చాలా చక్కగా నేర్చుకుంటారు. అలాగే మనం కూడా ఎన్నో సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నటువంటి విష్ణు సహస్రనామంలో చిన్న చిన్న అక్షర దోషాలు ఉంటే రెక్టిఫై చేసుకుంటాం. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేయకండి, కేవలం మెసేజ్ మాత్రమే చేయండి. మెసేజ్ చేసి ఆ నెంబర్ని సేవ్ చేసుకుని మెసేజ్ చేసిన వెంటనే మీకు వెంటనే క్యాటలాగ్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. ఆ క్యాటలాగ్లో మీరు ఈ విష్ణు సహస్రనామ పుస్తకం యొక్క ధర వివరాలు అన్నీ కూడా మీరు చూసుకోండి. అందమైనటువంటి బైండింగ్, మీరు ఒకసారి కాదు ఎన్నిసార్లు రాసుకున్నా కూడా పేపర్ పాడవదు. ఒకసారి పెన్సిల్తో రాసేసుకుని పూర్తిగా అప్పుడు మళ్ళీ చెరిపేసుకుని మళ్ళీ రాసుకోవచ్చు. అలా 2-3 సార్లు రాసుకున్నా కూడా ఏం కాదు. మీకు సాధన చేసుకోండి, ఒక్క పుస్తకం తెప్పించుకుని సాధన చేసుకుంటే చాలా సార్లు రాసుకోవడానికి వీలుగా ఉంటుంది పెన్సిల్తో. ఆ తర్వాత మీకు పూర్తిగా వచ్చింది అని అనుకున్నప్పుడు పెన్తో రాసుకోవచ్చు. దీనివల్ల అలా సాధన చేసినా కూడా దీంట్లో కూడా బీజాక్షరాలు ఉంటాయి కదా, దానివల్ల కూడా మనకి అఖండమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఈ విష్ణు సహస్రనామ సాధన అన్నది మన పూర్వజన్మ సుకృతం. తప్పులు లేకుండా చదవాలి, సాధన చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక చక్కటి అవకాశం. సహస్రనామాన్ని తప్పులు లేకుండా చదవడానికి ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో అందరికీ కూడా నేర్పండి, నేర్పించండి, నేర్చుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.